అందరికీ నమస్తే అండి. మా నాగార్జునమ్మ కూడా అప్పుడే డ్యూటీ ఎక్కేసాడు. ఇప్పుడే మీటింగ్ జరిగిందో లేదో అప్పుడే ఒక ట్వీట్ వేసాడనమాట. పవన్ కళ్యాణ్ గారు 2015లో వేసిన ఒక ట్వీట్ ఒకటి తీసుకొచ్చి, ఒక స్క్రీన్ షాట్ ఒకటి తీసుకొచ్చి అది వేసేసి, గట్టు మీద ఉండి చాలా మాట్లాడే పవన్ కళ్యాణ్, తిడితే స్పెషల్ స్టేటస్ రాదని ప్రజలు నమ్మి మీకు ఓటేశారు, హోదా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఇట్లు మీ నాగార్జునమ్మ. ఈ 5 ఏళ్ళు ఎంపీకి ఎవరో మరి? ఈ 5 ఏళ్ళు మీరే అధికారంలో ఉన్నారు కదా, ప్రజలు నమ్మారు కదా మిమ్మల్ని. 25కి 25 మంది ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదాను తాడుకట్టు లాక్కొచ్చేస్తాను బరబరామని అని చెప్పేసి 2019 ఎన్నికల్లో ప్రధాన అజెండాగా ప్రత్యేక హోదాని, పోలవరాన్ని, అమరావతిని, మద్యపాన నిషేధాన్ని, సిపిఎస్ రద్దుని, ఈ ఐదింటిని మన ప్రధాన అజెండాలుగా పెట్టుకొని మన ఎన్నికల్లో ప్రచారం చేసి ప్రజల చేత ఓట్లు వేయించుకొని అత్యధికంగా 151 సీట్లు గెలుపొందాం కదా మనం 2019లో. గెలిచిన తర్వాత ఏమన్నాడు? అక్కడికి వెళ్ళిన తర్వాత కేంద్రానికి మనతో అవసరం లేదు, మనం బాబు బాబు అని అడుక్కోవాలి, ఇక్కడ ఇస్తే ఇచ్చారు లేదంటే లేదు, దేవుడి దయ అన్నాడు. అంతే, సింపుల్తో ఒక ముక్కతో పోయింది. తర్వాత 5 ఏళ్ల కాలం పాటు ఎప్పుడూ కూడా ఏ వైసీపీ నాయకుడు నోటంట కానీ, జగన్మోహన్ రెడ్డి నోటంట కానీ, లేదంటే నువ్వు కానీ ఎవడో కూడా ప్రత్యేక హోదా కానీ, పోలవరం కానీ, ఇంకోటి కానీ ఏ రోజు కూడా ఎవడో మాట్లాడాల. ముఖ్యంగా ప్రత్యేక హోదా గురించి ఒక్కడ మాట్లాడాల. ఇవాళ రాష్ట్ర ప్రయోజనాలన్నీ ప్రతి పకోడీ గారికి గుర్తొచ్చేస్తాయి, ప్రతి ఒక్కడు మాట్లాడేవాడు. నిన్న మొన్నటి దాకా మీరే కదా అధికారంలో ఉన్నారు, మరి ఏం సచ్చారు అంటే దానికి సమాధానాలు చెప్పరు. ఇవాళ మీకు మొన్నటి వరకు అంటే ఇవాళ అంటే ఇవాళ కదా, మొన్నటి వరకు మీకు రాజ్యసభ ఎంపీలతో కలిపి 31 మంది ఎంపీలు, అవునా? ఎందుకు అడగలా? మనం అలాంటివి అడగం. ఇప్పుడు వచ్చి రాష్ట్ర ప్రయోజనాల గురించి పెద్ద పెద్ద ఉపన్యాసాన్ని ప్రజలైన పెచ్చోళ్ళ తెలియదు అనుకుంటున్నావా? మర్చిపోయారు అనుకుంటున్నారా? గతంలో కాదు కదా. మనం ఏం పీకామో అక్కడ చెప్పాలండి. 5 ఏళ్ళు అధికారంలో ఉండి పోలవరం గురించి పోలవరం సాధించలేకపోయాం, ప్రత్యేక హోదా సాధించలేకపోయాం. ఏదో గొర్రెలు వచ్చినట్టు వెళ్ళాలో, ఒక సాలువా కప్పాలో, దండం పెట్టాలో, ఎంత అప్పు వచ్చిందో చూసుకోవాలో, అట్టుకుని వచ్చేయాలి, అంతే తప్పితే మనం చేసింది ఏమైనా ఉందండి అక్కడ? ఈ 5 ఏళ్ల కాలం పాటు రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎప్పుడు ఇవిడు మాట్లాడాలా? రాష్ట్ర ప్రయోజనాలు అంటే అభివృద్ధి అంటే బిల్డింగ్లు కట్టేయడం కాదు, అద్దాల మేడలు కాదు, రోడ్లు వేసేయడం కాదా. మరి పప్పు బెల్లాలాగా అప్పులు చేసేసి శుభ్రంగా పప్పు బెల్లాలా పనిచేస్తే అది పెద్ద అభివృద్ధి. వీళ్ళకి అభివృద్ధికి పట్టుమని 4 నిమిషాలు నిర్వచనం చెప్పలేడు, ఉదాహరణ చెప్పలేడు, వివరించే ప్రయత్నం చేయలేడు. అభివృద్ధి అంటే ఏంటి చెప్పబోయ్, ఓ 4 నిమిషాలు చెప్పు. అభివృద్ధి అంటే మీరు కార్లు కొనేసుకుని 4 కార్లు ఎక్స్ట్రా కొనేసుకోవడం కాదు దిక్కుమాలి. నువ్వు గతంలో ఎలా ఉండేవాడివి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ స్థాయికి వచ్చావో మాకు తెలుసు. గతంలో బండి మీద తిరిగి నువ్వు ఇవాళ సడన్గా నీ కార్లు ఎక్కడి నుంచి వచ్చేసినాయి, 4 కార్లు ఎక్కడి నుంచి వచ్చేసింది నీకు? అభివృద్ధి అంటే ప్రజల సొమ్ము తినేసి మీరు అభివృద్ధి చెందిపోవడం కాదు, మీరు సంపాదించేసుకోవడం కాదు అభివృద్ధి అంటే.
ప్రజల యొక్క స్థితిగతులు మారాలి, వాళ్ళ బతుకులు మారాలి. తలసరి ఆదాయం అని చెప్పేసి అని అంటారు కదా సుంట, అది పెరగాలి. అంటే సంవత్సరానికి ఒక మధ్యతరగతి కుటుంబీకుడు ఒక 2 లక్షలు 3 లక్షల రూపాయలు సంపాదించుకుంటే, ఇంచుమించు 2 లక్షలు ఎంత ఉందనుకుంటా, ఆ 2 లక్షల కాస్త 3 లక్షలకో 4 లక్షలకో పెరిగిందనుకో తలసరి ఆదాయం, దాన్ని అభివృద్ధి అంటారు. అలా పెరగాలంటే మనం పప్పు బెల్లాల పనిచేసి సంవత్సరానికి 15,000 రూపాయలు వేస్తే పెరిగిపోవు, ఉపాధి కల్పించాలి, వాళ్ళకి పని కల్పించాలి. వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు, పని చేసుకునే వాళ్ళు పని చేసుకుంటారు. ఏదైనా పరిశ్రమ వచ్చిందనుకో, చదువుకున్న యువత ఎవరైనా ఉంటే కనుక ఉద్యోగాలు చేసుకుంటారు. పెద్ద పెద్ద పరిశ్రమలు ఏమైనా వస్తే కనుక చుట్టుపక్కల ఉన్న ఒక 4-5 ఊర్లకి సరిపడా పని దొరుకుద్ది. అక్కడ ఒక కంపెనీ ఒక ప్రాంతంలో వచ్చిందంటే ఖచ్చితంగా చుట్టుపక్కల ఒక 4-5 గ్రామాలు ఖచ్చితంగా ఆ కంపెనీ మీద ఆధారపడి బతుకుతాయి. ఏదో ఒక పని చేసుకుంటారు. చదువుకున్నవాడు వాడు చదువు తగ్గ పని చేసుకుంటాడు, చదువుకోలేనివాడు అందులో ఏ పని ఉంటే ఆ పని చేసుకుంటాడు. కడగడమో తొడ్డమో, ఇంకో అవసరమైతే గేట్ కాడ సెక్యూరిటీ జాబ్ చేసుకుంటాడు, వాడికి నచ్చిన పని చేసుకుంటాడు. నువ్వు సంవత్సరానికి ఇచ్చే 15,000 నెలకు సంపాదించుకుంటాడు, 15,000 20,000. ఇవాళ 15-20 వేలు లేనిది ఎవరికి జీతాలు లేనిది ఎవడో పనికి వెళ్ళట్లా. ఏ ఉద్యోగం లేదు, 20,000 తక్కువలో ఏ ఉద్యోగం లేదు, అన్నీ 20,000 రూపాయలు ఉంటాయి మినిమం. అప్పుడు తలసరి ఆదాయాలు పెరిగేది, అప్పుడు ప్రజల స్థితిగతులు అప్పుడు మారతాయి. వాళ్ళకు ఉపాధి దొరికిందానికి వాళ్ళు పని చేసుకుని వాళ్ళు సంపాదించుకుంటారు. అందరు పొట్టా కొట్టేసి అన్ని రంగాల్లో నాశనం చేసి వాళ్ళందరినీ ఇంట్లో కూర్చోబెట్టేసి సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున ఏదో ఒక పథకం పేరు చెప్తే వేసేసి ఇదే అభివృద్ధి నేను మీకు దేవుణ్ణి అంటాడు అంతే. ఒక్కొక్కసారి పిచ్చకపోతూ ఉంటుంది మాకే. బ్రహ్మాండంగా ఉండేది 2019 నుంచి 2014 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఒక రేంజ్లో జరిగేది. కన్స్ట్రక్షన్స్ కానించి రోడ్లు వేయడం కానీ ప్రతి పనిలోనూ కూడా ఎక్కడా కూడా ఏ రంగంలోనూ కూడా పనికి కొరవ ఉండేది కాదు. ప్రతి ఒక్కరు పని చేసుకునేవాళ్ళు. భవన నిర్మాణ కూలీలు కానీ, లేదంటే లారీ డ్రైవర్లు కానీ, లారీ ఓనర్లు కానీ, ఇసుక తోలుకోవడమో కంకర తోలుకోవడమో, ఇలా ప్రతి ఒక్క రంగంలోనే ప్రతి ఒక్కరికి పుష్కలంగా పని దొరికేది. వచ్చిన తర్వాత మొత్తం అంతా గంప కొత్తకి ఎత్తి పడదొబ్బాం అంతే. మనం అందరినీ తీసుకెళ్ళి కట్టకట్టి రోడ్డు మీద పడేసాం మనం. ఇవాళ వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మీరు మాకు చెప్పేయాలి ఇక్కడ. ఇంత మెంటల్ నా కొడుకులు ఎలా తయారయ్యారు అంటే ఒక్కొక్కసారి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది, మాట్లాడనిపించదు ఒక్కొక్కసారి. ఎందుకు ఆ గొంతు చించుకుని ఆడడం అని చెప్పేసి పొద్దున్న చాలా చిరాకేసింది రాజమండ్రిలోని ఎవడాడు జగన్మోహన్ రెడ్డికి న్యాయం జరగకపోతే నేను బిజ్జి మంచి పెళ్ళం పిల్లలతో దూకేస్తానని చెప్పేసి అన్నాడు. ఆయన చూసిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే అనవసరంగా మనమే గొడ్లు చించుకుంటున్నామేమో, అనవసరంగా మాట్లాడుతున్నామో, మనం ఎంత గొడ్లు చించుకున్నా ప్రజల్లో ఆ మాత్రం తెలివితేటలు లేకపోతే ఇంకేం చేయలేము అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నిజంగా అలాంటి వాళ్ళు ఉన్న మూలానే మీలాంటి వ్యక్తులు రాజకీయంగా చలామణి అవుతున్నారేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
వాడంట్రా, బుర్ర వాడండి. మా బోటోలు చేతి చెప్పించుకోమాకండి. ప్రతిదీ మళ్ళీ మేమే గొడవలు తెంచుకోవాలంటే చాలా చండాలంగా ఉంటుంది. ఇంకొకసారి అభివృద్ధి, ప్రత్యేక హోదా మీరు ఎందుకు తేలేదు అసలే గట్టిగా మాట్లాడితే మీకు అడిగే అర్హతే లేదురా. మిమ్మల్ని ప్రజలు ప్రతిపక్ష హోదాలో కూడా కూర్చోబెట్టలా, అర్థమైందా? మీకు అసలు సంఖ్యాబలం కూడా లేదు. ప్రతిపక్ష హోదాకు సరిపడా సంఖ్యాబలం కూడా మీకు లేదు. మీకు అడిగే రైట్స్ కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే రైట్స్ కానీ లేవు మీకు అసలు. ఎందుకంటే గత 5 ఏళ్ల పాలనలో మీరు ఏం చేశారో చెప్పి తర్వాత చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేయండి. చేయలేదు కదా, మూసుకొని ఉండండి. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలో, అభివృద్ధి అంటే ఏంటో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తున్నారు. మనం అధికారంలోకి రాగానే విధ్వంసంతో మొదలుపెట్టాం. ప్రజావేదికని కూల్చేయండి అన్నాడంటే అనడం అనడం 5 ఏళ్ల పాటు అన్నీ కూల్చుకుంటూ వెళ్ళిపోవడమే. రాష్ట్రం మొత్తం తిరోగమనం పట్టేసింది, ముందుకెళ్ళా వెనక్కి వెళ్ళింది, అన్నీ కూల్చివేతలే. ఎవడన్నా ఏదన్నా మాట్లాడితే ఆ జేసీబీలు పంపించేసేవాడు. మొదట 2 ఏళ్ళు కూడా జేసీబీలు కాంట్రాక్ట్ తీసుకున్నాడు అక్కడ. ఇవాళ చూడు, గత 4 రోజులు బట్టి ఇంచుమించు ఒక 100 జేసీబీలు పనిచేస్తున్నాయి అక్కడ అమరావతి ప్రాంతంలో. ఆ సీడీ యాక్సెస్ రోడ్డు పక్కన రోడ్డు మీద కానీ ఆ ఎక్కడెక్కడైతే చెట్లు మొలిచేసి తుప్పలు పట్టేసి ఉన్నాయో అవన్నిటిని కూడా గత 3 రోజులు బట్టి ఇంచుమించు ఒక 100 జేసీబీలు పనిచేస్తున్నాయి అక్కడ. చూడు ఎట్లా ఉందో, అద్దాలా ఉంది ఇప్పుడు. అర్థమైందా? ఈ 5 ఏళ్ళు పూర్తయ్యేటడికి అమరావతి బ్రహ్మాండంగా పూర్తయిపోద్ది, హైదరాబాద్ను మించిన నగరం అవుతుంది అది. ఇంకా మీరు విషం కక్కే ప్రయత్నాలు చేయమాకండి, ఏదో ఒకటి జరగనివ్వండి. మీ వల్ల అవ్వలేదు, మీరు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఏదైనా శాతం అయితే సహకరించే ప్రయత్నం చేయండి తప్పితే ప్రతి దాంట్లో ఏలెట్టే ప్రయత్నం చేయమాకండి. ఇంకా మంచి ప్రయత్నం, మంచి పని ఏంటంటే మీకు 11 స్థానాలు రావడం, మీకు 11 సీట్లే రావడం. ఒక 20 30 వచ్చుంటే ప్రతి పనిలోనే ఏలెట్టేద్దుడు, ప్రతి పనిలో ఏలెట్టేసి కెలికేసి దాన్ని అట్టగట్ట ఆపించే ప్రయత్నం చేద్దుడు. ఇప్పుడు అవకాశం లేదు. ఆ గెలిచిన 11 మందిలో ఇంచుమించు ఒక 4 5 తెలుగుదేశం పార్టీకి వచ్చేస్తారు కన్ఫర్మ్ అది. ఇక మిగిలిన 5-6 ఉంటారు, వాళ్ళతో ఎలాగే ఏళ్ళలేడు, అసెంబ్లీకే రాడు. సో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి డోకా లేదు. ఈ శనిగడు పోయారా అని చెప్పేసి మేము అనుకుంటా ఉంటే మళ్ళీ మీరు తయారయ్యారా పేచనా కొడకలారా.